ఒక డబ్బాలో పత్తి వేసి నిప్పు కనుక వేస్తే మొత్తం దగ్ధమైనట్టుగా ఐదు రకములుగా గోవుల నుంచి ఐదు ద్రవ్యాలు తేవాలి అనుకున్నాం కదా. అధ పంచగవ్యాని తత్ర కపిలా గోహ క్షీరం, కపిల గోవు నుంచి గోక్షీరాన్ని తెచ్చుకోవాలి. కృష్ణాయాశ్చ దధి, కృష్ణవర్ణములో ఉన్నటువంటి గోవు ద్వారా పెరుగు తెచ్చుకోవాలి. అనగా పాలు తీసుకొని ముందుగానే తోడు వేసుకొని పెరుగు అవుతుంది. నీలాయాశ్చ ఘృతం, నీలవర్ణము నుంచి గోవు ద్వారా ఘృతాన్ని నెయ్యిని సంపాదించుకోవాలి. శ్వేతాయ గోమయం, తెల్లగా స్వచ్ఛంగా ధవలంగా ఉన్న గోవు ద్వారా ఆవు పాలు తెచ్చుకోవాలి. తామ్రవర్ణాయ గోమూత్రం, ఎర్రగా రాగి రంగులో ఉన్నటువంటి గోవు ద్వారా గోమూత్రాన్ని తెచ్చుకొని మంత్రపూర్వకంగా ఆవాహన చేసి చిలికి అది ఒక పాత్రలో పోసుకొని యత్వకస్తికృతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాశనం పంచగవ్యస్య దహతి అగ్ని ఇవ ఇంధనం.